నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ధూళిపాల నరేంద్ర కుమార్ తో కలిసి గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పొన్నూరు పట్టణంలో మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు. జగన్ ప్రభుత్వం ప్రజల మీదకు ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రయోగిస్తోంది. ఈ చట్టం ద్వారా ప్రజల భూములు, పొలాలు ప్రభుత్వం స్వాధీనం చేసుకునే ప్రమాదం ఉంది. తొలుత పాస్ పుస్తకాల్లో ఫోటోలు, ఆ తర్వాత సర్వే రాళ్లపై ఫోటోలు, ఇప్పుడు ఏకంగా ప్రజల ఆస్తులు, దస్తావేజులు ప్రభుత్వం వద్ద ఉంచమంటున్నారు. 33,000 ఎకరాలను రైతులు ప్రభుత్వం చేతిలో పెడితే అక్కడ రాజధాని నిర్మించడం ఈ జగన్ కు చేత కాలేదు. నలుగురు కడుపు నిండా అన్నం తింటే అన్నా క్యాంటీన్లను రద్దు చేసిన ఈ జగన్ తనను తాను ప్రజాపక్షపాతి అని చెప్పుకోవటం హాస్యాస్పదంగా ఉందని తెలియజేశారు. ఈ పర్యటనలో పొన్నూరు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త వడ్రానం మార్కండేయ బాబు, బీసీ నాయకులు నిమ్మల శేషయ్య, టీడీపీ పట్టణ అధ్యక్షులు అహ్మద్ ఖాన్ తదితర టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు. ఈ యాక్ట్ ప్రకారం రైతుల భూములన్నీ, లేకపోతే పట్టణంలో ఉండేటువంటి ఇళ్ల స్థలాలు కానీ అన్నీ కూడా ప్రభుత్వం చేతిలో ఒరిజినల్ కాపీలు ఉంటాయంట. ఇవి ఎందుకు తీసుకువస్తున్నారు అంటే, రైతుల భూములని 1000 ఎకరాలు కావాలంటే వాటిని ఈజీగా గవర్నమెంట్ తీసుకోవచ్చు అనేటువంటి ఒకే ఒక దురుద్దేశం. అదేవిధంగా ఆ రోజు ఎన్జి రంగారావు గారు జవహర్లాల్ నెహ్రూ గారితో పోరాడారు. ఎందుకు పోరాడారు అంటే, రైతు కూలీలు, రైతులకి నష్టం వచ్చే విధంగా సామూహిక వ్యవసాయానికి ఆ రోజు నెహ్రూ గారు బిల్లు పెడితే రైతులు వీళ్ళు నష్టపోకూడదు, సామూహిక వ్యవసాయం వల్ల వీరు చేతగాని వారైపోతారు, వీళ్ళకి హక్కులకు భంగం కలుగుతుంది అని చెప్పి ఆ రోజున ఎదిరించినటువంటి మహానుభావుడు, రైతు బాంధవుడు ఎన్జి రంగా గారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ బిల్లు వల్ల మీరు చూస్తా ఉన్నారు, మొట్టమొదటిసారి పాస్ పుస్తకాల్లో ఆయన బొమ్మ వేసుకున్నారు. తర్వాత సర్వేలు చేసి సర్వే రాళ్ల మీద వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన బొమ్మేశారు. ఇప్పుడు ఆఖరిగా మన స్థలాలని, పొలాలని అధికారుల చేతుల్లో పెట్టమంటా ఉన్నారు. అధికారులు, చాలా మంది అధికారుల్లో అవినీతి ఉంటుంది. 3 నెలల్లో ఏదన్నా కిరికిరి ఉంటే, 3 నెలల్లో మనకు తెలియకపోతే మన ఆస్తులు మనకి చెందవు ఈ బిల్లు ప్రకారం. నేను అడుగుతా ఉన్నా, ఈ బిల్లు వల్ల జరిగేది ఏమిటి? ఎవరికి ఉపయోగం?
ఈ అధికారులు కిరికిరి పెడితే మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇక మన ప్రధాన న్యాయమూర్తులు ఎవరవుతారయ్యా అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, అయోధ్య రామిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారే ఈ రాష్ట్రంలో భూమి తగాదాలు తీర్చేటువంటి ప్రధాన న్యాయమూర్తులు అవుతారు. వీళ్ళందరికీ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. మాకు అక్కర్లేదు బాబు, 4 సంవత్సరాలు లా డిగ్రీలు చదివి ఒక పద్ధతి ప్రకారం కోర్టుల్లో జరిగే
పెదకూరుపాడు మండల కేంద్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాష్యం ప్రవీణ్ తో పాటు పల్నాడు జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్, భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ మాట్లాడారు. టీడీపీ పేదల పార్టీ అని, ఆ పార్టీలో పెదకూరుపాడు తరపున శాసనసభ అభ్యర్థిగా నాకు అవకాశం రావటం నా అదృష్టం. తన అభ్యర్థిత్వాన్ని బలపరిచిన నా సోదరులు కొమ్మాలపాటి శ్రీధర్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. కొమ్మాలపాటి శ్రీధర్ మాట్లాడుతూ రాజధాని కావాలంటే చంద్రబాబు రావాలి, ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, మన పిల్లలకు మన ప్రాంతంలోనే ఉద్యోగాలు రావాలన్నా బాబు కావాలని తెలియజేశారు. రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు వేసే ఓటు సునామీలో ఈ జగన్ శంకర్రావు కొట్టుకుపోవాలని అన్నారు. ప్రజలు విజ్ఞతతో ఆలోచించి ఓటు వేసి కూటమి అభ్యర్థుల్ని భాష్యం ప్రవీణ్ ని గెలిపించాలని కోరారు.
ఒక్క ఓటు ఒక్క అవకాశం అని జగన్మోహన్ రెడ్డి మోసపూరిత వాగ్దానాలతో గద్దెనెక్కాడు. గద్దెనెక్కిన రోజు నుంచి విధ్వంసం తప్పితే చేసింది ఏమీ లేదు. మన పక్కనే ఉన్న మన రాజధానిని మూడు ముక్కలాడు పడుతూ ఎక్కడ రాజధాని ఉందో తెలియకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మన రాజధాని మనకి దక్కాలన్నా, మన ఆస్తుల విలువ, మన భూముల విలువ పెరగాలన్నా మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఎంతో అవసరం. అవసరమా కాదా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే పార్టీ విజయం కోసం, నా విజయం కోసం కృషి చేయండి. మీకోసం నేను 5 సంవత్సరాలు పనిచేస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం రాగానే మీకు ఎంఆర్ఓ ఆఫీసులో అయినా, ఆర్టీఓ ఆఫీసులో అయినా, పోలీస్ స్టేషన్ అయినా ఒకే ఒక్క ఫోన్ కాల్తో పనిచేయించే బాధ్యత నాదని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైనా ఏ ఆఫీసులైనా ఒక్క ఫోన్ కాల్తో పని చేయకపోతే అదే ఫోన్ కాల్తో ఆ ఆఫీసర్ తీసేపించే బాధ్యత కూడా నాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అట్లనే రాబోయే రోజుల్లో మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ కుటుంబ సభ్యులుగా చూసుకునే బాధ్యత నాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో
నడిపిందో, అదే విధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఏ విధంగా, కుటుంబాలకి ఏ విధంగా అన్యాయం చేసిందో, ముస్లిం మైనారిటీలు అంటే వీళ్ళకు ఓట్లేసి యంత్రాలుగా కనపడ్డారు తప్పితే వాళ్ళు మనుషులుగా కనపడలేదు. అందుకని తినే తిండిని కూడా వెనకనెట్టిన ఘనత ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. అదే విధంగా తుఫాన్ తీసేశారు పిల్లల పెళ్లికి, అదే విధంగా షాదీ ముబారక్ ని మనం తీసేయడం కూడా జరిగింది. ఈ రోజు అదే షాదీ ముబారక్ 1,00,000 రూపాయలు మళ్ళీ మేనిఫెస్టోలో పెట్టి ముస్లిం మైనారిటీస్ ఎదుర్కోవడానికి, ఆదుకోవడానికి ప్లాన్ చేయడం కూడా జరిగింది. అదే విధంగా అనేక పథకాలు, దుల్హన్ పథకం.
గుంటూరు శ్యామలానగర్ రైల్వే ట్రాక్ వద్ద అసంపూర్తిగా ఆగిపోయిన వంతెన పనులు, శంకర్ విలాస హోటల్ వద్ద గల పురాతన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ను, గుంటూరు నందివెలుగు రోడ్లో అసంపూర్తిగా నిలిచిపోయిన ఫ్లైఓవర్ పనుల్ని జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గుంటూరులో ప్రధానంగా ఉన్న సమస్యల్లో అసంపూర్తిగా మిగిలిపోయిన బ్రిడ్జిలు కూడా ఉన్నాయని తెలిపారు. గత ప్రభుత్వంలో బ్రిడ్జిలకు కేటాయించిన నిధుల్ని జగన్మోహన్ రెడ్డి తమ వ్యక్తిగత ప్రయోజనాలకి వాడుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తూర్పు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి నజీర్ అహ్మద్, డేగల ప్రభాకర్, షేక్ సాజీలా టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
బాబు ఏం లేదు, గుంటూరులో ప్రధానంగా ఎవరు పట్టినా చెప్పే సమస్యలు ఒక 3-4 ఉన్నాయి. ఒకటి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం, అది మొన్న వెళ్ళి చూసాం, దానికి రీజన్ ఏంటి అనేది. అదేవిధంగా రోడ్స్, డ్రైనేజీ, తర్వాత నాలుగోది అసంపూర్తిగా ఉన్నటువంటి బ్రిడ్జెస్ లేదా ఓల్డ్ బ్రిడ్జెస్ ఒక 5-6 ఉన్నాయి. ఇందులో ఇది ఒక one of the main problem. ఇది 1958లో కట్టినటువంటి బ్రిడ్జి. ఇది గుంటూరు 1 టౌన్ 2 టౌన్ కలిపేటటువంటిది, విపరీతమైన ట్రాఫిక్ ఉన్నటువంటిది. ఇది దాదాపు 75 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇది పాడైన పరిస్థితి కూడా ఉంది. దీన్ని 4 లైన్ బ్రిడ్జ్ గా చేయాలి. అయితే ఇంతకుముందు జయదేవ్ గారు వీళ్ళందరూ కూడా డిపిఆర్లు సబ్మిట్ చేస్తున్నాయి. దీనికి మెయిన్ కావాల్సింది local state land acquisition, local municipal corporation support కావాలి. కాకపోతే వీళ్ళు ఆ ఫండ్స్ అన్నింటినీ కూడా ఎగైన్ ఇవి వ్యక్తిగత ప్రయోజనాలు కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మౌలిక సదుపాయాలని డైవర్ట్ చేస్తూ ఈ డబ్బులన్నీ వేరే వాటికి వెళ్ళి ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నా కూడా ఈ బ్రిడ్జెస్ మీద కదలిక లేదు. రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత లోకల్ గవర్నమెంట్ తోటి కార్పొరేషన్ తోటి మాట్లాడి కొంచెం నిధులు వచ్చిన వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి ఈ బ్రిడ్జెస్ మీద ముఖ్యంగా ఈ ప్రయారిటైజ్ చేసుకొని ఇది ఒకటి, తర్వాత ఇంకా 2-3 ఉన్నాయి. ఈ మూడింటిని 3 నుంచి 5 ఉన్నాయి, కనీసం 3 అన్నా కూడా ఇమీడియట్ గా వర్క్ చేసే విధంగా ప్లాన్ చేస్తాం.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చిట్టినగర్ సెంటర్లో ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేశినేని నాని, షేక్ ఆసిఫ్ మాట్లాడారు. ఇక్కడ టెంట్ వేసుకున్న ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికలైన తర్వాత టెంట్ పీకేసి హైదరాబాద్ వెళ్తారని తెలియజేశారు. ఈ నెల 13వ తేదీ తర్వాత చంద్రబాబు నాయుడు, లోకేష్, సుజనా చౌదరి హైదరాబాద్ వెళ్లడం ఖాయమని తెలియజేశారు. ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో భారీ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి ఒక్క ఓటరు నా గెలుపుకి, కేశినేని నాని గెలుపుకి కృషి చేస్తూ ముందుకు వెళ్తున్నారని తెలియజేశారు. పశ్చిమ నియోజకవర్గంలో కొంతమంది మతోన్మాదులు చొరబడ్డారని అన్నారు. ఇక్కడ ప్రజలు భయభ్రాంతులకి చేయడానికి, మత కల్లోలాలను సృష్టించడానికి కొంతమంది తయారయ్యారని అన్నారు.
గుమ్మాలకు పారాణి.
గారు అట్లాగే మా ముఖ్య నాయకులు కలిసి నేను మా అసెంబ్లీ అభ్యర్థి ఆసిఫ్ గారు రోడ్ షో చేస్తున్నాం. ప్రజల నుంచి విపరీతమైన స్పందన ఉంది. తప్పకుండా ఆసిఫ్ గారు ఇక్కడ భారీ మెజార్టీతో గెలుస్తారు. ఎందుకంటే ఒక టెంట్ వేసి ఆఫీస్ పెట్టినటువంటి సుజనా చౌదరి ఎలక్షన్ అయిన 13వ తారీఖు 14వ తారీఖు పొద్దునే ఆ టెంట్ పీక్కుని హైదరాబాద్ వెళ్ళిపోతాడు. ఒక టెంట్ వేసి ఆఫీస్ పెట్టుకున్నాడు ఆయన. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? హైదరాబాద్ నుంచి. ఆ టెంట్ పీక్కుని మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాడు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. భారీ మెజార్టీతో ఇవాళ ఆసిఫ్ భాయ్ గెలుస్తాడు. అట్లాగే ఏదైతే ఈ పథకాలని ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్లు ఇచ్చి ఆపినటువంటి చంద్రబాబు నాయుడు గారి కుతంత్రాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడతాం కోసం ఆయన పేదవాళ్ళతో జీవితాలతో ఆడుకుంటున్నాడు. పేదవాళ్ళు తప్పకుండా చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పుకునే రోజు 13వ తారీఖు వస్తుంది. ఆ 13వ తారీఖు అయిన తర్వాత జూన్ 4వ తారీఖు కౌంటింగ్లో తప్పకుండా తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీకి అశేష స్పందన లభించింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మా అడుగులో అడుగు వేసి నాని గారి గెలుపు కోసం, నా గెలుపు కోసం సర్వ ప్రయత్నాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. తప్పకుండా ప్రజల ఆశీస్సులు మాకుంటాయి. తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే టూరిస్టులకి స్థానం లేదు పశ్చిమ నియోజకవర్గంలో కావాలని చెప్పేసి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో ఒక మతోన్మాదులు చొరబడి కావాలని మత కల్లోలాలు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ప్రజలు సహించరు. కావాలని చెప్పేసి ఏదేదో నల్ల చట్టాలను తీసుకొచ్చి అందరినీ భయభ్రాంతులు చేస్తూ మేము రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన 4% రిజర్వేషన్ ని క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి ముస్లిం సోదరులకి ఆందోళనకు గురి చేస్తున్నారు. అలాగే ఏ ఒక్క పథకం ఇవ్వకుండా, ఏ ఒక్క హామీ ఇవ్వకుండా.
వందే మాతరం ఎక్కడికి వెళ్తుంది ఈ తరం అంటూ గాంధీ సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు ఆర్ఆర్ గాంధీ నాగరాజన్ ఓటర్లకు అవగాహన ప్రచారం విజయవాడ నగర వీధుల్లో గత 3 రోజుల నుంచి సాగిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆర్ఆర్ నాగరాజన్ మాట్లాడారు. ఈ నెల 13 తేదీన దేశమంతటా ఎన్నికలు జరగనున్నాయని, మనం ఎందుకు ఓటు వేస్తున్నామో, ఎవరికి ఓటు వేస్తున్నామో ఆలోచించి వెయ్యాలని తెలిపారు. మండే సూర్యుడు సాక్షిగా చెబుతున్నాను, ప్రజాస్వామ్యానికి రక్షణ లేకపోతే ప్రజలకు రక్షణ ఉండదని, స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం అది స్వాతంత్రమే కాదని తెలియజేశారు. అంబేద్కర్ అన్నట్లు నోరు ఉండి మూగగాను, కళ్ళు ఉండి గుడ్డిగాను, చెవులు ఉండి చెవిటిగా బ్రతకటం ఒక బ్రతికేనని అన్నారు. ఆ రోజు ఉప్పుకు పొందిస్తే ఉప్పొంగిన ప్రజలు ఈ రోజు ఉప్పుకు పన్ను విధించినా, చెత్తకు పన్ను విధించినా పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. పథకాలకు ఆశపడి ఓటేస్తే దేశం మొత్తం అప్పుల పాలవుతుందని అన్నారు. గాంధీ సిద్ధాంతాలను కాపాడుకోండి, మత సామరస్యాలను రక్షించుకోండి అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యురాలు భారతి తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? రానున్న ఇప్పుడు మే 15, 13, మే 13వ తారీఖు ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, భారతదేశం అంతా జరుగుతుంది. మరి మనం ఎందుకు ఓటేస్తున్నాం, ఎవరికి ఓటేస్తున్నాం? 2000 రూపాయల నోటికి, మద్యానికి, క్వార్టర్ వాటికి, బిర్యానీ పొట్లానికి ఇట్లాగ ఓట్లు వేసినంత కాలం ప్రజాస్వామ్యాన్ని ఎవరు రక్షిస్తారు? గాంధీ మహాత్ముడు కూడా రక్షించలేరు. ఆయన్నే మనం రక్షించుకోలేని పరిస్థితులు మనం చూసాం. ఇలాంటి స్వార్థపు ప్రపంచంలో స్వతంత్ర దాహాల్ని ఏర్పరచాలంటే కఠినమని అందరూ అంటున్నారు. పర్వాలేదు, మండేటి సూర్యుడు సాక్షిగా చెప్తున్నాను, ఎంత ఎండైనా సరే పర్వాలా, కానీ ప్రజాస్వామ్య రక్షణ లేకపోతే ఇక్కడ ప్రజలకు రక్షణ లేదు. స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం అది స్వాతంత్రమే కాదు. దేశభక్తి అంటే స్త్రీలని మణిపూర్ ఘటన మీద చూసాం, కఠినంగా వచ్చేసి నిర్వాణపరిచి రోడ్ల మీద అలా తీసుకెళ్లడం అనేది ప్రపంచ దేశాల్లో ఎక్కడా జరగని విధం. అది అతి దారుణం. ఇలాంటి పరిపాలన విధానాల్ని చూస్తూ కళ్ళు మూసుకొని అంబేద్కర్ గారు అన్నట్టుగా నోరుండి మోగ కన్నుండి చేస్తున్నాను, మండేటి ఎండ సాక్షిగా చెప్తున్నాను, సూర్యుడు సాక్షిగా చెప్తున్నాను, అవన్నీ అంతమైపోవాలి. అది ప్రజల చేతిలో ఉంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక తీర్పునిస్తే ఆ తీర్పులో కూడా మనకు వచ్చి సంతృప్తి కలగని తీర్పులు కూడా ఉన్నాయి. మరి కానీ మనం ఇచ్చే తీర్పు ఎలా ఉండాలా? మనం మంచి తీర్పు ఇవ్వాలా, డబ్బులు తీసుకోకుండా ఓటేయాలా, 100% ఓటేయాలా. ప్రజాస్వామ్యానికి అదే రక్షణ. ఒక న్యాయమూర్తి ఇచ్చే తీర్పు మాత్రమే ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంటే కుదరదు. ఒక పార్లమెంటు సభ్యులు, అసెంబ్లీ సభ్యులు ఎన్నుకునే విధానంలో ఉంది, వాళ్ళని మనం ఎన్నుకునే విధానంలో ఉంది. క్రిమినల్స్ని ఎన్నుకొని నువ్వు స్వేచ్ఛా స్వాతంత్రాలు అడిగితే ఎవరిస్తారు? గంజా పాలనకి వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన ప్రజలు, మద్యానికి వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన ప్రజలు ఉద్యమించకపోతే పోయారు. ఓటునైనా స్వచ్ఛంగా ఉపవాస దీక్షతో ఓటేసేదాకా.
ఎన్నికల సమయం 4 రోజులే ఉన్నందువలన కూటమి శ్రేణులందరూ కష్టపడి ఆ తర్వాత 5 ఏళ్లు ప్రజల సంక్షేమం కోసం తాను కష్టపడతానని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం టీడీపీ జనసేన బలపరిచిన బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. మంగళవారం సాయంత్రం పశ్చిమ నియోజకవర్గం బీజేపీ కార్యాలయంలో స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ వైసీపీ సీనియర్ నాయకుడు దాడి అప్పారావు నాయకత్వంలో భారీ సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు, భారీ ఎత్తున మైనార్టీలు, ముఖ్యంగా మహిళలు బీజేపీలో చేరటం జరిగింది. దేవినేని మాట్లాడుతూ సుజనా చౌదరి విజయపదంలో దూసుకువెళ్తున్నారని అన్నారు. అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరటం జరిగింది. అమరావతి ఉద్యమంలో రైతులకు కేంద్ర మంత్రిగా ఉన్న సుజనా అన్ని విధాలా ఎంతో సహకరించారని అన్నారు. పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధికి సుజనా సహకరిస్తున్నారని ఈ నమ్మకం తమకు ఉందని స్పష్టం చేశారు.
నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా సుజనా చౌదరి గారు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, 3 దశాబ్దాల క్రితమే సుజనా అనే బ్రాండ్ పేరు మీద స్నేహితులందరూ కూడా కలిసి ఎన్నో పరిశ్రమలు, పారిశ్రామిక రంగంలో అడుగుపెట్టి, రాజకీయ రంగంలో కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో అడుగుపెట్టి 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా, 4 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా, అటు అమరావతి ఉద్యమ కార్యక్రమంలో కావచ్చు, అలాగే పోలవరం నిధులు తీసుకురావడంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో కలిసి చౌదరి గారు ఢిల్లీలో పోషించిన పాత్ర కూడా మా అందరికీ తెలుసు. అందరం కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉండే వ్యక్తులు. ఇవాళ మన ప్రాంతం నుంచి ఇవాళ ఏదైతే వెనుకబాటుతనం ఉన్న ఈ నియోజకవర్గంలో పేద ప్రజలకు సేవ చేసే అదృష్టాన్ని ఎన్డీఏ కూటమి ఇవాళ చౌదరి గారికి ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడు కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి చౌదరి గారిని మంచి మెజార్టీతో గెలిపించి ఈ ప్రాంతాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, ఏదైతే ఎంతో పనిచేసే అవకాశం ఉన్న ప్రాంతం ఇది, అన్ని పార్టీల కార్యకర్తలు, నాయకులు కూడా.
ఈరోజు మరొక శుభదినం. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమిలో ఎంతో మంది జనం, ఓటర్ మహాశయులు అందరూ కూడా తండోపతండాలుగా కార్యకర్తల్లాగా పార్టీలలో చేరుతా ఉన్నారు. మనందరికీ తెలిసిన విషయమే, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో అతిపెద్ద పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాల్లో మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది. 35 కోట్ల BPL అంటే అట్టడుగున పేదరికాన్ని నుంచి బయటికి తీసుకురాగలిగిన ఘనత ఆయన సంపాదించారు. ఇంకొక విషయం, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పార్టీ, అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత, చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి, డెవలప్మెంట్ ఓరియంటేషన్ అన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. మూడో పార్టీ జనసేన పార్టీ, అతి చిన్న వయసు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ కార్యకర్తలందరూ కూడా యువతి యువకులు చాలా మంది ఉన్నారు. వీళ్ళ ముగ్గురు, మన ముగ్గురు కూటమి ఏర్పడి ఈ ఎన్నికలకు వెళ్తున్న సంగతి తెలిసింది. ఈ దుష్ట పాలన, అరాచక పాలన తరిమి కొట్టాలి అని అంటే మూడు పార్టీలు కలిసి జనం తండోపతండాలుగా వచ్చి మే 13వ తేదీ ఎప్పుడు వస్తుందా ఓటు ఒక వేసి జూన్ 4వ తేదీ.
గంపలగూడెం మండలంలో అలుపెరగని సైనికుడిగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం చేపట్టారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్నామని, జగన్ ఒక సింహంగా సింగిల్ గా వస్తాను, మీరు గుంపులుగా వస్తానని అంటున్నారు. ఎక్కడైనా సరే ఒక పిచ్చి కుక్కకు తరిమి కొట్టడానికి, ఊరిని కాపాడుకోవటానికి అందరూ కలిసే వెళ్తారు. పిచ్చి కుక్కను ఓడించి రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం, అమరావతి నిర్మాణం కోసం, పోలవరం పూర్తి చేసుకోవడానికి, కట్టలేరును కట్టడానికి కూటమిగా ఏర్పడిన అందరం కలిశామని జగన్ను ఎద్దేవా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నిక టీడీపీ, జనసేన, తెలుగుదేశం ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్నాం. దీనికి జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే, నేను సింహాన్ని, నేను సింగిల్ గా వస్తాను, మీరంతా గుంపులుగా వస్తారన్నాడు. ఎక్కడైనా సరే ఒక పిచ్చి కుక్కలు కొట్టడానికి అందరూ కలిసి వెళ్తారు. ఒక పిచ్చి కుక్కలు కొట్టడానికి అందరూ కలిసే వెళ్తారు, ఎందుకంటే ఊరిని కాపాడుకోవడం కోసం. కాబట్టి పిచ్చి కుక్కలకి ఓడించడానికి, ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి, అమరావతి నిర్మాణం కోసం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం, పోలవరం పూర్తి చేసుకోవడం కోసం, కట్టలేరు బ్రిడ్జి కట్టడం కోసం, అభివృద్ధి చేసుకోవడం కోసం అందరం కలిసాం. ఇప్పుడు తిరువూరు నియోజకవర్గం జనసేన సమన్వయకర్త సోదరుడు మనుబోలు శ్రీనివాస్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు.